అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. మేషరాశి వారికి ఈ వారం మధ్యస్థ నుండి కొంత చెడు ఫలితాలు ఉన్నాయి. మేషరాశి వారికి విశేషంగా ఈ వారం రవి గురులతో కలిసి ద్వితీయ స్థానంలో సంచరించడం, అలాగే శని లాభస్థానంలో సంచరించడం, ఇక వ్యయస్థానంలోను జన్మస్థానంలోను కొన్ని గ్రహాల ప్రభావం చేత మేషరాశి వారికి పనుల యందు ఒత్తిళ్ళు అధికంగా ఉండడం, పనుల్లో కొంత ఇబ్బందులు సమస్యలు ఏర్పడడం అధికంగా ఉంది. ఇక మేషరాశి రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి విశేషంగా ఈ సంవత్సరం అందులోని ఈ వారం కొంత మధ్యస్థ ఫలితాలు కనపడుతున్నాయి. మేషరాశి విద్యార్థులకి ఈ వారం అంత అనుకూలంగా లేదు. మేషరాశి స్త్రీలు మాత్రం ఆరోగ్య విషయాల్లో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు వహించాలి. మేషరాశి వారికి ఈ వారం మధ్యస్థ నుండి కొంత చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయని తెలియజేస్తూ, మేషరాశి వారు ఈ వారం విశేషించి చేసేటువంటి పనుల్లో ఆచితూచి వ్యవహరించాలి. రాజకీయాల వల్ల కొంత ఇబ్బందులు కలగడం, ఇతరులు మీ మీద కొంచెం ద్వేషంగా ఉండడం వంటి స్థితులు కొంత గోచరిస్తున్నాయి. మేషరాశి వారు మరింత శుభ ఫలితాలు ఈ వారం పొందాలంటే నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించడం, దుర్గాదేవిని విశేషంగా పూజించడం మంచిది. శనివారం రోజు, మంగళవారం రోజు దుర్గాదేవిని ప్రత్యేకంగా మేషరాశి వారు పూజించాలని తెలియజేస్తున్నాను. మంగళవారం రాహుకాల సమయంలో దుర్గాదేవి వద్ద మీరు దీపారాధన వంటివి చేయడం వలన, అమ్మవారి యొక్క కుంకుమ వంటివి ఆ రోజు ధరించడం చేత, ఆరావళి కుంకుమతో అమ్మవారిని పూజించి ఆ కుంకుమ ధరించడం చేత మరింత శుభ ఫలితాలు ఈ వారం పొందుతారని తెలియజేస్తున్నాను. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా గోచారపరమైనటువంటి ఈ రాశి ఫలితాలన్నీ మీకు తెలియజేశాను. ఈ యొక్క ఫలితాలని, దాంట్లో ఉన్నటువంటి అంశాలని తీసుకుని మీకు ఏవైతే ప్రతికూల ఫలితాలు ఉన్నాయో దానికి సంబంధించినటువంటి మీకు చెప్పినటువంటి రెమెడీస్ ఏవైతే ఉన్నాయో ఆ పరిహారాలు మీరు పాటించడం వల్ల మరింత శుభ ఫలితాలను పొందగలరని మాత్రం సూచిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి యాజమాన్యానికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా నేను మీకు ఈ ఫలితాలు తెలియజేశాను. మరొక్కసారి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. తిరిగి మళ్ళీ వచ్చే వారం కలుసుకుందాం.